క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, బెరాకా సంఘస్థులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు వందనాలు, శుభములు తెలియజేస్తున్నాను. ఈ ప్రభు దినాన మీరందరూ కూడా సమావేశమై దేవుని సన్నిధిలో సంతోషించారని, దేవుని స్వరాన్ని విన్నారని, దేవుని ద్వారా దర్శించబడ్డారని నేను నమ్ముచున్నాను. మరి యుఎస్ నుండి మరి కొద్ది మాటలు మీకు వినిపించాలన్న తలంపుతో ఈ యొక్క వీడియో చేస్తూ ఉన్నాను. జాగ్రత్తగా ఆలకించాలని మనవి చేస్తున్నాను. నేటి దినాల్లో ప్రపంచంలో ఉండే ప్రజలందరూ కూడా సంపాదన మీదనే ఉన్నారు. ఏమి సంపాదించుకోవాలి? ధన సంపాదన, ఆస్తి సంపాదన, కీర్తి ప్రతిష్టలు సంపాదించేదానికి, అధికారాన్ని సంపాదించేదానికి, ఏమండి, స్థలాలు, పొలాలు, వస్తువులు, వాహనాలు, వీటిని సంపాదించే దాంట్లోనే నిమగ్నమై ఉన్నారు. కానీ ఇన్ని సంపాదించి ఒకవేళ మన ప్రాణం పోతే ఏం ప్రయోజనం చెప్పండి? మత్తయి సువార్త పదహారవ అధ్యాయం ఇరవై ఆరో వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉంది. ఒకడు సర్వలోకమును సంపాదించుకొని తన ప్రాణమును పోగొట్టుకుంటే వానికేమి ప్రయోజనం? ఒక మనుష్యుడు తన ప్రాణమునకు ప్రతిగా ఏమి ఇయ్యగలడు? అంటున్నారా అండి? ఒక మనుష్యుడు సర్వలోకమును సంపాదించుకొని తన ప్రాణాన్ని పోగొట్టుకుంటే, if he's lost his life or soul, what is the use? దేవుని బిడ్డారా, అందుకనే ప్రాణము చాలా విలువైనది. కనుక దేవుడు మనకిచ్చినటువంటి ఈ యొక్క జీవితంలో ఏమి సంపాదించుకోవాలనో తెలియకుండానే మన జీవితాన్ని ముగించకూడదు. ఇదే మాట మూడు సందర్భాల్లో వ్రాయబడి ఉంది. మార్కు సువార్త ఎనిమిదవ అధ్యాయం ముప్పై ఆరో వచనంలో కొంచెం మార్పు ఉంటుంది. ఎనిమిదవ అధ్యాయం ముప్పై ఆరవ వచనం, ఒకడు సర్వలోకమును సంపాదించుకొని తాని తన ప్రాణమును పోగొట్టుకొనుట మనకేమి ప్రయోజనం? మనుష్యుడు తన ప్రాణమునకు ప్రతిగా ఏమి ఇయ్యగలడు? అలాగే లూకా సువార్త లూకా సువార్తలో కూడా మరొక మాట చూస్తున్నాం. తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం, ఒకడు లోకమంతయు సంపాదించి తన్ను తాను పోగొట్టుకుని యెడల, తనను తానే పోగొట్టుకున్నట్లయితే లేక నష్టపరుచుకునే యెడల మనకేం ప్రయోజనం? దేవుని బిడ్డలారా, ఈ మూడు మాటలు సువార్తల్లో మనం చూస్తున్నాం. యాకోబు రాసిన పత్రికలో ఒక మాట వ్రాయబడి ఉంది.
ఈ దినాల్లో చాలామంది సంపాదన విషయంలో ప్రాధాన్యత ఇస్తున్నారు. పొద్దున్న లేస్తే ఏమి సంపా ఎలా సంపాదించాలి, ఏమి సంపాదించుకోవాలి అన్నటువంటి దాన్ని అందులోనే నిమగ్నమై ఉన్నారు. నాలుగవ అధ్యాయం పదమూడవ వచనం, నేడైనను రేపైనను ఒకానొక పట్టణమునకు వెళ్ళి అక్కడ ఒక సంవత్సరం ఉండి వ్యాపారము చేసి లాభము సంపాదింతు రమ్మని చెప్పుకున్న వార్లారా, రేపేమి సంభవించనో మీకు తెలియదు. మీ జీవం ఏ పాటిది? మీరు కొంతసేపు కనబడంతలో మాయమైపో మాయమైపోవు ఆవిరి వంటి వారే. దేవుని బిడ్డలారా, ఒక క్షణం మానవ జీవితం క్షణభంగురం, అంతలో కొంతసేపు కనబడి అంతలో మాయమైపోయే ఆవిరిలాంటి. ఒకటి జీవితంలో మరి మన యొక్క ఆత్మ రక్షించబడకపోతే, పాపాలు క్షమించబడకుండానే మనం మరణించినట్లయితే ఆ వ్యక్తి జీవితంలో ప్రయోజనము లేనే లేదు. కాబట్టి ఇబ్బందులో ప్రాణముండగానే ప్రియ స్నేహితుడా, సహోదరుడా, జీవితంలో ఏమి సంపాదించుకో. చాలామంది ఎలా సంపాదించుకుంటున్నారంటే మోసము చేత సంపాదించుకునే వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఎక్కడ పెట్టినా బిజినెస్లో, భారతదేశంలో మరి ముఖ్యంగా మోసము చేత సంపాదించుకొనిన ధనము క్షీణించిపోవును. సామెతల గ్రంథం పదమూడవ అధ్యాయం పదకొండవ వచనంలో మాట చూస్తున్నాం. మోసము చేత సంపాదించుకున్న ధనం. కాబట్టి నువ్వు చేసే వ్యాపారంలో కానీ పనిలో కానీ ఎక్కడ మోసం అనేది ఉండకూడదు. రెండవది, అబద్ధములాడి ధనము సంపాదించుకొనుట ఊపిరితో సాటి, దాని కోరువారు మరణము కోరుకొందురు. అబద్ధములాడి ధనాన్ని సంపాదించాలనుకునేవాళ్ళు మరణాన్ని సంపాదించుకుంటారు. సామెతల సామెతల గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయం ఆరవ వచనం. కొంతమంది వంచన చేసి, డిసెప్షన్, వంచనతో సంపాదించుకునే వాళ్ళు ఉన్నారు. సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఆరవ వచనం ఇలా ఉంది, వంచకుడై ధనమును సంపాదించువాని కంటే యథార్థముగా ప్రవర్తించు దరిద్రుడే వాసి. అంటున్నారా? దరిద్రుడే వాసి. వంచన చేసి అనేక మందిని మోసం చేసి, డిసీవ్ చేసి, తర్వాత భక్తిహీనత, భక్తిహీనుని సంపాదన వానిని మోసము చేయును. సామెతలు పదకొండు పద్దెనిమిది. చాలామంది దేవుని కూడా భక్తిహీనులుగా బ్రతుకుతూ సంపాదించుకొని మేము వర్ధిల్లుతున్నామని అనుకుంటున్నారు. లేదండి, సంపాదన వాడిని మోసము చేస్తుందని సామెతలు పదకొండు పద్దెనిమిదిలో ఉంది. మరి చెడు దృష్టి గలవాడు ఆస్తి సంపాదించుటకు ఆతురపడను, తనకు దరిద్రత వచ్చునని వానికి తెలియదు. దేవుని బిడ్డలారా, చాలామంది నేటి దినాల్లో అలాగే ఉన్నారు. వాళ్ళ యొక్క దృష్టిలో చెడు దృష్టితో జీవిస్తున్నారు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో ప్రభు దినమున నువ్వేం సంపాదించుకుంటున్నావు ఈ లోకంలో? సంపాదన. తిమోతిలకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పదకొండవ వచనంలో పౌలు భక్తుడు తిమోతితో ఏం చెప్తున్నాడో తెలుసా? తిమోతి, ఓ దైవజనుడు అయిన తిమోతి, నీవు నీతిని, భక్తిని, విశ్వాసమును, ప్రేమను, ఓర్పును, సాత్వికమును సంపాదించుకున్నట్టుకు ప్రయాసపడము. నువ్వు ప్రయాసపడితే కానీ నీకు దొరకవు. ఆరు విషయాలు ఇవి: నీతిని, భక్తిని, విశ్వాసమును, ప్రేమను, ఓర్పును, సాత్వికమును సంపాదించుకున్నట్టుకు ప్రయత్నం, ప్రయాసపడము. దేవుని బిడ్డలారా గమనించండి. మరి వీటిని మనం కలిగి ఉన్నామా? సంపాదించుకుంటున్నామా? మరి లేఖన భాగాల్లో జ్ఞానమును సంపాదించుకోవాలి, బుద్ధిని సంపాదించుకోవాలి. సామెతలు నాలుగు ఐదులో ఉంది, జ్ఞానం సంపాదించుకున్నాను, బుద్ధిని సంపాదించుకున్నాను. బుద్ధి జ్ఞానములు సర్వసంబంధులు సర్వ సంపదలు క్రీస్తునందు గుప్తమై ఉన్నవని కొలస్సీ రెండవ అధ్యాయం మూడవ వచనంలో మనం చూస్తున్నాం. కాబట్టి జ్ఞానము, ఏ జ్ఞానం ఇది? దైవికమైన జ్ఞానం, వాక్య సంబంధమైన జ్ఞానం, ఆత్మ సంబంధమైన జ్ఞానం. ఆయనే మనకు జ్ఞానం. దేవుని బిడ్డలారా, మరి అలాగే అపరంజి సంపాదించుట కంటే జ్ఞానమును సంపాదించుట శ్రేష్టము. సామెతలు పదహారు పదహారులో. లూకా సువార్త పన్నెండవ అధ్యాయం ముప్పై మూడులో పరలోకమందు అక్షయ ధనమును సంపాదించుకును. భూలోకంలో ఉండే ధనం అది నశిస్తుంది, కానీ పరలోకములో ధనం అక్షయము, క్షయము కానటువంటి ధనమును. మరి అలాగే లూకా సువార్త పదహారు తొమ్మిదిలో అన్యాయపు సిరి వలన స్నేహితులను సంపాదించుకొనుడి. పౌలుని అడిగితే ఆయన అంటాడు, నేను క్రీస్తును సంపాదించుకున్నాను. ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం తొమ్మిదవ వచనం. అన్నిటికంటే ప్రాముఖ్యమైన దేవుణ్ణి, క్రీస్తును సంపాదించుకున్నాడు. క్రీస్తును కలిగి ఉన్నారా? సంపాదించుకున్నారా? మరి మత్తయి సువార్త ఆరు ముప్పై మూడు ప్రకారం దేవుని రాజ్యమును, నీతిని, దేవుని రాజ్యాన్ని సంపాదించుకున్నారా? చనిపోతే దేవుని రాజ్యమునకు వెళ్ళగలమన్నటువంటి గొప్ప నమ్మకం ఉందా? విశ్వాసం ఉందా? అలాగే దేవుడు మనకిచ్చిన తలాంతులను సంపాదించుకుంటున్నారా? ఐదు తలాంతులు ఇచ్చాడు, మరి ఐదు చేస్తున్నారా? తలాంతులను సంపాదించుకోండి. కనుక ఈ సమయంలో నువ్వు ఏమి సంపాదించుకుంటున్నావో మరి ఒక్కసారి పరిశీలన చేసుకొని, ఏవి నిత్యమైనవో, ఏవి సత్యమైనవో, ఏవి రమ్యమైనవో, ఏవి ఖ్యాతిగలవో ఫిలిప్పీలకు రాసిన పత్రికలో పౌలు భక్తుడు చెప్తున్నాడు, వాటి మీద మనస్సుంచుడి, ఈ భూ సంబంధమైన వాటి మీద మనస్సు ఉంచవద్దు. క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే, ఏమండి, కొలొస్సీ పత్రిక మూడవ అధ్యాయం మొదటి వచనంలో మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటి మీదనే మనస్సు ఉంచండి. అక్కడ క్రీస్తు తండ్రి కుడి పార్శ్వమున కూర్చొని ఉన్నాడు. భూ సంబంధమైన పైనున్న వాటి మీదనే కానీ భూ సంబంధమైన వాటి మీద మనస్సు పెట్టుకొనకుడి. మనస్సు పెట్టుకోవటం పాపం. అలాగే ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగు ఎనిమిదిలో, సహోదరులారా, ఏ యోగ్యత అయినను మెప్పైనను ఉండిన యెడల ఏవి సత్యమైనవో, ఏవి మాన్యమైనవో, ఏవి న్యాయమైనవో, ఏవి పవిత్రమైనవో, ఏవి రమ్యమైనవో, ఏవి ఖ్యాతి గలవో వాటి మీద ధ్యానం ఉంచుకోండి. మనస్సుంచండి, ధ్యానం ఉంచండి, అప్పుడు మీరు దీవించబడతారు. అటువంటి కృప దేవుడు బెరాకా సంఘంలో ఉన్న అందరికీ, ఈ ప్రభుదినాన దేవుని సన్నిధికి వచ్చిన వారికి అందరికీ దేవుడు దయచేయును గాక. ఆమేన్.